ఈరోజు బైబిల్ ధ్యానము యోబు గ్రంథము తొమ్మిదవ అధ్యాయము. ఎనిమిదవ అధ్యాయంలో బిల్దాదు యోబుతో మాట్లాడాడు. దానికి బదులుగా బిల్దాదుకు యోబు ఈ అధ్యాయంలో జవాబిస్తున్నాడు. అప్పుడు యోబు ఇలా జవాబిచ్చాడు: అవును, నువ్వు చెప్పేది సత్యమే అని నాకు తెలుసు. అయితే మానవుడు దేవుని దృష్టిలో ఎలా నిర్దోషిగా ఉండగలడు? ఒక మనిషి దేవునితో వాదించలేడు. దేవుడు వెయ్యి ప్రశ్నలు అడగవచ్చు, కానీ ఒకదానికి కూడా ఏ మనిషి జవాబు ఇవ్వలేడు. దేవుని జ్ఞానం లోతైనది, ఆయన శక్తి గొప్పది. దేవునితో పోరాడిన ఏ మనిషి బాధపడకుండా తప్పించుకోలేడు. దేవుడు పర్వతాలను కదిలిస్తాడు, కానీ వాటిని అవి తెలియదు. ఆయనకు కోపం వచ్చినప్పుడు పర్వతాలను తలక్రిందులుగా చేస్తాడు. భూమిని కంపింప చేయటానికి దేవుడు భూకంపాలను పంపిస్తాడు. భూమి పునాదులను దేవుడు కంపింపజేస్తాడు. దేవుడు సూర్యునితో మాట్లాడి దానిని ఉదయించకుండా చేయగలడు. ప్రకాశించకుండా నక్షత్రాలను ఆయన తాళం వేసి పెట్టగలడు. దేవుడే ఆకాశాలను చేశాడు. మహాసముద్రాల తరంగాల మీద ఆయన నడుస్తాడు. స్వాతి, మృగశిరస్సు, కృత్తిక అనే వాటిని చేసినవాడు ఆయనే. దక్షిణ ఆకాశాన్ని దాటిపోయే గ్రహాలను ఆయన చేశాడు. మనుషులు గ్రహించలేని ఆశ్చర్యకర కార్యాలను దేవుడు చేస్తాడు. దేవుని మహా అద్భుతాలకు అంతం లేదు. దేవుడు నన్ను దాటి వెళ్ళేటప్పుడు నేను ఆయనని చూడలేను. దేవుడు పక్కగా వెళ్ళేటప్పుడు ఆయన గొప్పతనాన్ని నేను గ్రహించలేను. దేవుడు దేనినైనా తీసివేస్తే ఏ ఒక్కరూ ఆయన్ని వరించలేరు. ఏమిటి నీవు చేస్తున్నది అని ఎవరు ఆయనని అడగలేరు. దేవుడు తన కోపాన్ని తగ్గించుకోడు. రాహాబు సహాయకులకు కూడా దేవుడంటే భయం. యోబు ఇంకా ఇలా చెప్పాడు: కనుక నేను దేవునితో వాదించలేను. ఆయనతో వాదించేందుకు నేను వాడాల్సిన మాటలు నాకు తెలియవు. యోబు అనే నేను నిర్దోషిని, కానీ ఆయనకు నేను జవాబు ఇవ్వలేను. నా న్యాయమూర్తిని ప్రాధేయపడటం మాత్రము నేను చేయగలిగింది అంతే. ఒకవేళ నేను ఆయనకు మొరపెట్టినా, ఆయన జవాబిచ్చినా దేవుడు నా ప్రార్థన విన్నాడని నేను నమ్మను.
నన్ను అణిచివేయటానికి దేవుడు తుఫానులను పంపిస్తాడు. ఏ కారణం లేకుండానే ఆయన నాకు ఇంకా ఎక్కువ గాయాలు కలిగిస్తాడు. దేవుడు నన్ను మళ్ళీ శ్వాస పీల్చనీయడు. ఆయన నన్ను ఇంకా ఎక్కువ కష్టపెడతాడు. నేను దేవుణ్ణి ఓడించలేను. దేవుడు శక్తిమంతుడు. దేవుని న్యాయస్థానానికి వెళ్ళి నాకు న్యాయం చేయి అని నేను చేయలేను. దేవుణ్ణి న్యాయస్థానానికి రమ్మని ఆయనను ఎవరు బలవంతం చేస్తారు? యోబు అనే నేను నిర్దోషిని, కానీ నేను చెప్పే మాటలు నేను దోషిలా కనబడేటట్టు చేస్తాయి. కనుక నేను నిర్దోషిని, కానీ నా నోరు నేను దోషిని అని ప్రకటిస్తుంది. నేను నిర్దోషిని, కానీ నన్ను గూర్చి నేను లక్ష్యపెట్టను. నా సొంత జీవితం నాకు అసహ్యం. దేవుడు ఎప్పుడూ ఒకేలా ఉంటాడు కనుక దేవుడు నిర్దోషులను దుర్మార్గులను కూడా నాశనం చేస్తాడు అని నేను తలస్తాను. ఏదో ఒక దారుణం జరిగి ఒక నిర్దోషి అకస్మాత్తుగా చనిపోయినప్పుడు అతని శ్రమను చూసి దేవుడు నవ్వుతాడు. భూమిని దుర్మార్గుడు ఛేదించుకున్నప్పుడు దేవుడు న్యాయమూర్తులను గుడ్డివాళ్ళను చేస్తాడా? ఇది దేవుడు చేయకపోతే ఇంకెవరు చేస్తారు? పరిగెత్తే వానికంటే వేగంగా నా రోజులు గడిచిపోయాయి. నా రోజులు ఎగిరిపోతున్నాయి, వాటిలో సంతోషం లేదు. జమ్ము పడవలు పోయేలా నా రోజులు వేగంగా పోతున్నాయి. పక్షిరాజులు తాము పట్టుకున్న జంతువుల మీదకి దూసుకు వచ్చినప్పుడు నా రోజులు వేగంగా గడిచిపోతున్నాయి. నేను ఆరోపణలు చేయను. నేను నా బాధ మర్చిపోతాను. నా ముఖం మార్చుకొని నవ్వుతూ ఉంటాను అని ఒకవేళ నేను చెప్పినా నాకు నా శ్రమ అంతటిని గూర్చి ఇంకా భయమే. ఎందుకంటే నేను దోషిని అని దేవుడు ఇంకా చెబుతున్నాడని నాకు తెలుసు గనక. నేను దోషిని అని ఇదివరకే తీర్పు తీర్చబడింది కనుక నేను ఇంకా ఎందుకు ప్రయత్నిస్తూ ఉండాలి? పోని దానిని మర్చిపో అని అంటాను నేను. మంచుతో నన్ను నేను కడుగుకొన్న, సబ్బుతో నేను నా చేతులు కడుగుకొన్న దేవుడు నన్ను చావుగోతిలో పడవేస్తాడు. అప్పుడు నా వస్త్రాలే నన్ను ద్వేషిస్తాయి. దేవుడు చాలా నాలా మనిషి కాదు. అందుకే నేను ఆయనకు జవాబు ఇవ్వలేను. న్యాయస్థానంలో మేము ఒకరినొకరం కలుసుకోలేము. మాకు మధ్య నిలబడేందుకు ఎవరైనా ఉంటే బాగుండును. మా ఇద్దరికి న్యాయం తీర్పు తీర్చువారు ఎవరైనా ఉంటే బాగుండును. దేవుని శిక్షా దండాన్ని తీసివేసు తీసివేసుకునేవారు ఎవరైనా ఉంటే బాగుండును. అప్పుడు దేవుడు నన్ను ఇంకెంత మాత్రమూ భయపెట్టడు. అప్పుడు నేను దేవునికి భయపడకుండా నేను చెప్పదలుచుకున్నది చెప్పగలుగుతాను. కానీ ఇప్పుడు నేను అలా చేయలేను. ఆమేన్.